Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. బాలు సంజుని బాగా కొడతాడు. నీకు నా చెల్లెలు కావాల్సి వచ్చిందిరా, నీకు నా కంఠంలో ప్రాణం ఉండగా నీలాంటి మూర్ఖుడికి ఇచ్చి నా చెల్లిని పెళ్లి చేస్తాననుకుంటున్నావా? అది ఈ జన్మలో జరగదు అని చెప్పి బాగా కొట్టేసి స్పృహ తప్పి పడిపోయినాక సంజుని భుజం మీద వేసుకొని తీసుకువెళ్తూ ఉంటాడు ఎవరి చూడని వెనకదారి నుంచి. ఇక అప్పటికే రెడీగా ఉన్న బాలు ఫ్రెండ్స్ రాజేష్ గ్రూప్ అంతా కూడా కారులో సంజుని తీసుకొని అలా వెళ్ళిపోయి ఓ గదిలో బంధిస్తారు. ఇంకా తర్వాత బాలు ఒక్కడే మేడ మీద నుంచి నడుచుకుంటూ తీరిగ్గా వస్తూ ఉంటాడు. అది చూసిన అందరూ కంగారు పడతారు. అదేంటి పెళ్లి కొడుకుని తీసుకొస్తానని పైకి వెళ్ళి ఒక్కడే వస్తున్నాడేంటి అని అనుకొని, ఏంటి బాలు ఒక్కడివే వస్తున్నావు, పెళ్లి కొడుకును కూడా తీసుకురావాలి కదా అని అనడంతో, పెళ్లి కొడుకా ఇంకెక్కడున్నాడు, రూమ్లో లేడు అని చెప్పడంతో రూమ్లో లేడా అని షాక్ అవుతారు. అవును రూమ్లో లేడు, నేను కూడా ఇప్పటి వరకు వెతికి వెతికి వస్తున్నాను, ఎక్కడ చచ్చాడో ఏమో అని అనడంతో అందరూ షాక్ అయిపోతారు. ఇక మౌనిక ఒక్కసారిగా లేచి నిలబడుతుంది బాలు అన్న మాటలకు. ఇక నీలకంఠం ఇలా అంటాడు, బావగారు అయిపోయింది, అంతా అయిపోయింది. కావాలనే పెళ్లిని చెడగొట్టడానికి బాలునే ఏదో చేశాడు. నా కొడుకు ఇప్పటి వరకు ఇక్కడే ఉండి ఇప్పుడు లేడు అంటే దానికి కారణం బాలునే. బాలు వల్లే నా కొడుకు మిస్ అయ్యాడు అని అనగానే సత్యం, బావగారు నా కొడుకు గురించి అలాంటి మాటలు మాట్లాడద్దు, నా కొడుకు ఆవేశపరుడే, కానీ ఇలా పెళ్లి సమయంలో పెళ్లి కొడుకుని ఎత్తుకెళ్ళడు, అది నేను వాడికి అలాంటి సాంప్రదాయం నేను నేర్పలేదు అని చెప్పి సత్యం అంటూ ఉంటాడు. ఇక ప్రభావతి మరి ఏమైనట్టు అని అనగానే, ఎక్కడికైనా వెళ్ళాడేమో అని అనగానే, ఇప్పుడు ఎక్కడికి వెళ్తాడు, ఎక్కడికి వెళ్ళడు, నా కొడుకుని బాలునే కిడ్నాప్ చేశాడు అని గట్టిగా వాదిస్తూ ఉంటాడు. ఇక బాలు ఇలా అంటాడు, నేనెందుకు కిడ్నాప్ చేస్తాను, నాకేం అవసరం అని అనగానే, అదేంటి కిడ్నాప్ అని మేము అనలేదే, కానీ నువ్వు కిడ్నాప్ అంటున్నావేంటి అని చెప్పి నీలకంఠం కావాలనే అనడంతో సత్యం షాక్ అవుతాడు. షాక్ అయ్యి, ఏరా ఏమైంది, సంజుని తీసుకొస్తానని పైకి వెళ్ళావు, నువ్వు వెళ్ళిన తర్వాతే సంజు కనిపించడం లేదు, ఏం జరిగింది అని అంటే, నన్ను అడుగుతారేంటి నాన్న, అసలు నాకేం తెలుసు, వాడెక్కడెక్కడ తిరుగుతున్నాడో, వాడు ఎలాంటి వాడో నాకేం తెలుసు అని అనగానే ప్రభావతి, లేదు ఖచ్చితంగా నువ్వే ఏదో చేశావు, నువ్వే ఎక్కడో దాచిపెట్టావు, ఎక్కడా చెప్పు ఎక్కడా అని అంటుంది. అయినా కూడా బాలు చెప్పడు.
నేను ఇప్పుడే పోలీసులకి ఫోన్ చేస్తాను. పోలీసులే వచ్చి ఎంక్వైరీ చేసి ఎవరు నా కొడుకుని ఎక్కడ దాచిపెట్టారో వాళ్ళ నోటితోటే కక్కిస్తాడు అని అనగానే సత్యం చేయండి, అలాగే చేయండి, ఇది ఇప్పుడు నా కూతురు జీవితానికి సంబంధించింది. ఇప్పుడు సంజు కానీ ఇక్కడికి రాపోతే నా కూతురు జీవితం అన్యాయం అయిపోతుంది. చేయండి, ఫోన్ చేయండి అని అనడంతో నీలకంఠం పక్కా ప్లాన్తో ఉండడంతో పోలీసులకి ఫోన్ చేసి రప్పిస్తూ ఉంటాడు. ఇంకా బాలు ఇలా అనుకుంటాడు, పోలీసులు వస్తారు, నన్నే అనుమానిస్తారు, నన్ను కొడతారు, నన్ను గొడ్డును బాదినట్టు బాదినా కూడా సంజుగాడెక్కడున్నాడో నేనైతే చెప్పను. నా చెల్లెలు జీవితం కోసం నా రక్తమైనా చిందేస్తాను, కానీ నేను మాత్రం నోరు విప్పి వాడెక్కడున్నాడో చెప్పను. మహా అయితే లోపలేస్తారు, నాలుగు ఉతుకుతారు, ఏదైనా భరిస్తాను, కానీ ఈ పెళ్ళి మాత్రం నేను జరగనివ్వను. వాడిని ఎక్కడ దాచిపెట్టానో కూడా నేను చెప్పను అని ముందే గట్టిగా ఫిక్స్ అవుతాడు బాలు. ఇక మీనా దగ్గరకు వచ్చి, ఏవండి అందరూ మిమ్మల్ని అనుమానిస్తున్నారు, పోలీసులకి కూడా ఫోన్ చేశారు, వాళ్ళు కూడా వస్తారు, ఏదైనా ఉంటే చెప్పేయండి, మళ్ళీ తర్వాత చాలా పెద్ద గొడవ అవుతుంది అని అనగానే, పూలగంప వెళ్ళక్కడి నుంచో నా చెల్లెలు పక్కన నిలబడు, నేనేం తప్పు చేయలేదు, నేను మంచి చేశాను, నేనెప్పుడు ఏ తప్పు చేయను, నీకు తెలీదా అని అనగానే, నిజమేనండి, కానీ ఇప్పుడు సంజు అని అనగానే, ఏమో నాకేం తెలుసు అని అంటాడు. ఇంతలోపు పోలీసులు రానే వస్తారు. వచ్చి ఏం జరిగింది అని అనగానే, పెళ్లి కొడుకు ఇందాకటి వరకు ఉన్నాడు, కానీ ఇప్పుడే కనిపించడం లేదు అని నీలకంఠం చెప్పడంతో, అలాగా ఫోటోలు తీసేవాళ్ళు వీడియోలు తీసేవాళ్ళు ఇక్కడే ఉన్నారు కదా, ఒకసారి మేము వాటిని చెక్ చేస్తాము అని చెక్ చేయడంతో బాలు రూమ్లోకి వెళ్ళి వాడిని కొట్టి భుజం మీద వేసుకొని కారెక్కించింది. అంతా కూడా ఆ వీడియోలో ఉంటుంది. ఆ వీడియో చూసి బాలుని పోలీసులు అరెస్ట్ చేస్తారు. నువ్వే ఇలా చేశావని పక్కా ప్రూఫ్ ఉంది, ఇంకా దబాయిస్తావేంటి అని చెప్పేసి బాలుని తీసుకెళ్తూ ఉండగా బాలు షాక్ అవుతాడు. నేను ఇది ఊహించలేదు, నన్ను కొట్టినా తిట్టినా పర్వాలేదనుకున్నాను, కానీ ఇలా వీడియో మేం వెళ్ళింది ఎలా రికార్డ్ అయ్యింది? పెళ్లి వాళ్ళు కింద కదా వీడియో తీస్తారు, కానీ రూమ్లో వీడియో ఉండటం ఏంటి, ఫొటోస్ తీయడం ఏంటి, ఏంటిదంతా? నేను వాణ్ణి కిడ్నాప్ చేస్తానని ముందే ఊహించాడా? కావాలనే నన్ను ఉచ్చులో బిగించి ఎలాగైనా ఈ పెళ్లి జరగాలి అని వాడిలా ప్లాన్ చేశాడా అని అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇంకా అప్పుడు ఇలా చెప్తాడు, నాన్న వాడు మంచోడు కాదు నాన్న, ఈ పెళ్ళిని ఎలా ఆపాలో తెలియక నేనే అలా చేశాను. చెల్లెల జీవితాన్ని బలి తీసుకోవద్దు, వాడు మంచివాడు కాదు బ నాన్న నన్ను క్షమించు, నేను చెల్లెలు జీవితం కోసమే ఇలా నేను చేయాల్సి వచ్చింది. దయచేసి నన్ను అర్థం చేసుకొని ఈ పెళ్ళి ఆపండి. కోపం ఉంటే నన్ను కొట్టండి, తిట్టండి, చంపండి, కానీ పెళ్ళి మాత్రం జరగనివ్వద్దు నాన్న. దయచేసి పెళ్ళిని ఆపండి, నా ఆవేదనని అర్థం చేసుకోండి అని బాలు ఎంత చెప్పినా సత్యం వినడు. ఛీ, నీ మొహం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది. ఎంతో నమ్మకంతో చెప్పాను కదరా బావగారికి, నా కొడుకు కోపిస్తే కానీ ఇలా కిడ్నాపులు చేసేవాడు, పెళ్లి పీటల మీద పెళ్లి కొడుకుల్ని ఎత్తుకుపోయేవాడు, ఇలాంటివి మాకు తెలియదు. వీలైతే మంచే చేస్తాడు కానీ ఎవరికి చెడు చేయడు అని నీ తరపున నేను మాట్లాడాను కదరా. నా కడుపున చెడ పుట్టావని ఇప్పుడు అర్థమవుతుంది. మీ అమ్మ నిన్ను ఎందుకు తిడుతుందో, ఎందుకు దూరం పెడుతుందో ఇప్పుడు నాకు అర్థమైంది. నా కూతురు జీవితాన్ని నువ్వే నాశనం చేస్తావా? చేతులారా నువ్వే తన జీవితాన్ని పాడు చేస్తున్నావు. నీలాంటి వాడు కొడుకు అని చెప్పుకోవడానికే నాకు అసహ్యంగా ఉంది. ఇలాంటి వాడికి తోడ పుట్టినందుకు నువ్వు కూడా ఈ శిక్ష అనుభవించాల్సిందే అని చెప్పి మౌనికని కూడా అంటాడు. మౌనిక ఏడుస్తూ ఉంటుంది. ఎంతో బ్రతిమాలి బాలు పెళ్ళిని ఆపమని చెప్పిన పెళ్ళి ఆప ఆపకపోగా ఇంకా బాలునే అందరూ తిడుతూ ఉండగా సుశీలమ్మ ఇలా అంటుంది, పోలీసుల్ని ఆపండి, నా కొడుకుని అరెస్టు చేసి ఎందుకు తీసుకువెళ్తున్నారు? తప్పో ఒప్పో వాడు చేశాడు, కానీ అంతా మా కుటుంబమే కదా, ఇంకా ఎక్కడితో వదిలేయండి. పెళ్ళికొడుకు ఎక్కడున్నాడో తెలిసింది కదా, ముందు ఆయన్ని తీసుకురండి, నా మనవణ్ణి వదిలేయండి అని అంటూ ఉంటుంది. ఇంకా తర్వాత సత్యం దగ్గరకు వచ్చి, ఒరే సత్యం, నీ కొడుకు మనసేంటో నీకు తెలుసు కదరా, వాడు ఎందుకు పెళ్ళి ఎందుకు వద్దంటున్నాడో కొంచెమైనా ఆలోచించాలి కదరా. అసలు పెళ్లి ముహూర్తాలు పెట్టించేదాకా ఎందుకు తీసుకొచ్చావు? వాడి మనసులో ఏం అనుమానం ఉందో ఆ అనుమానాన్ని నువ్వు పటాపంచలు చేయాల్సిన బాధ్యత ఉంది కదరా. వాడికి ఏదో భయం వేసింది, ఈ పెళ్లి జరిగితే మౌనికకేదో కీడు జరుగుతుందేమోనని వాడు అపోహపడి భయపడి ఇలా చేసుంటాడు. నువ్వెందుకు అర్థం చేసుకోలేదు? బాలు అనుమానం నిజం కాదు అని నువ్వు తండ్రిగా నిరూపించాలి కదరా. అది మానేసి ఎంత హడావిడిగా ముహూర్తాలు ఎందుకు పెట్టించావురా? ఈరోజు కాకపోతే తర్వాతైనా పెళ్లి జరిగేది. ముందు బాలు మనసులో అనుమానం పోగొట్టాలి కదా, అది వదిలేసి ఎందుకు ఇలా చేశావు? ఇప్పుడు కూడా వాడిని పోలీసులు తీసుకెళ్తుంటే చూస్తూ ఊరుకున్నావు అని అనగానే, అమ్మా దయచేసి ఈ విషయంలో నువ్వు మాట్లాడద్దు, ఎందుకంటే వాడి గురించి పూర్తిగా నీకు తెలీదు. నేను కూడా నీలాగే నమ్మి మోసపోయాను. నా కూతురు జీవితం అమ్మా, పెళ్లి పీటల మీద కూతురి పెళ్లి ఆగిపోతే ఆ తండ్రికి ఎంత గుండెకోతో నీకు తెలీదు, చెప్పినా అర్థం కాదు, అది బాధపడ్డ వాళ్ళకే తెలుస్తుంది.
అమ్మ చెల్లెమ్మ, నీకు కూడా ఈ బాధ తెలుసు కదా, నీ అల్లుణ్ణి అరెస్టు చేయిస్తుంటే నీకు బాధ కలుగుతుందా అని పార్వతమ్మని అనడంతో పార్వతమ్మ మౌనంగా ఉంటుంది. ఇక ప్రభావతి ఏడుస్తుంది. ఎందుకురా ఎందుకురా మా జీవితాలతో ఇలా ఆడుకుంటున్నావు? మమ్మల్ని అందరినీ కట్టగట్టి ఏ నూతిలోనో చెరువులోనో తోసేసి నువ్వు ఒక్కడవే తాగుతూ బ్రతకాల్సింది ఎందుకురా, ఎందుకు ఇలా ఏడిపిస్తున్నావు? ఈ తల్లిని ఎన్నో సంవత్సరాలుగా ఏడిపిస్తున్నావు, ఇప్పుడు నీ చెల్లిని ఏడిపిస్తున్నావు. నీ వల్ల ఎవరికి ప్రశాంతత లేదు, ఎవరికి సుఖం లేదు. ఎప్పుడు నీ ప్రపంచం నీదే. మా గురించి ఆలోచించకుండా ఈరోజు ఇంత దూరం తీసుకొస్తావా అని ఏడుస్తుంది ప్రభావతి. ఇంకా తర్వాత అదే సమయానికి సంజుని కిడ్నాప్ చేశామేమో అని రాజేష్ వాళ్ళందరూ అనుకుంటూ ఉంటారు. కానీ ఓ కన్ను మూసి ఓ కన్ను తెరిచి ఇంకా సేపట్లో పోలీసులు ఇక్కడికొచ్చి మిమ్మల్ని బాగా కొట్టి నన్ను తీసుకెళ్తారు. ఇదంతా పక్కా ప్లాన్ నేనే చేశాను. కావాలని కిడ్నాప్ చేయించుకున్నాను. కళ్ళు తిరిగి పడిపోయినట్టు నటించాను. బాలుగాడు రెండు దెబ్బలేస్తే నేను రెండు దెబ్బలు వేసేవాడిని. కానీ ఎందుకు వేయలేదు, నటించాలి కదా, అందుకని ఇదంతా ప్లాన్ చేశాను. నా రూమ్లో సీసీ కెమెరాస్, వీడియోస్ అన్నీ తీయించి ఆ బాలుగాడిని పకడ్బందీగా పట్టించాలని ఈ ప్లాన్ అంతా వేశాను. వాడు నన్ను కిడ్నాప్ చేస్తాడని నేను ముందే ఊహించాను. ఎందుకంటే వాడు నన్ను బావా అని పిలిచినప్పుడే వాడు వెటకారంతో పిలుస్తున్నాడని నాకు అర్థమైంది. ఇదంతా నేనే చేశాను అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలోపు పోలీసులు అక్కడికొచ్చి వాళ్ళని కూడా అరెస్టు చేసి సంజుని అక్కడి నుంచి తీసుకొస్తారు. ఇక సంజుని చూడగానే అందరూ కూడా ఊపిరి పీల్చుకుంటారు. ఇక ముహూర్తం దాటిపోతుంది, ముందు వచ్చి కూర్చోండి అని చెప్పడంతో సంజుని పీటల మీద కూర్చోబెడతారు. మౌనిక సంజు వచ్చాడు అని సంతోషిస్తుంది. ఇంకో పక్కన నా పెళ్ళికి అన్నయ్యని పోలీసులు అరెస్టు చేసి తీసుకువెళ్ళడం ఏంటి అని బాధపడుతుంది. ఇంకా తర్వాత సంజు మౌనికతో, ఏంటి బాధపడ్డావా? వచ్చేసాను కదా, ఇంకా ఎందుకు బాధపడుతున్నావు? ఓ మీ అన్నయ్య కోసమా? మీ అన్నయ్యని వదిలేయమని డాడీ చెబుతారులే, ఎందుకంటే ఎంతైనా ఏదో తెలుసో తెలియకో చేశాడులే, ఆ తప్పుని నేను క్షమించేస్తాను అని చెప్పి అంటాడు. ఇంకా మౌనిక అలాగే సంజుని చూస్తూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రవి శృతి ఇద్దరు వస్తారు. ఇద్దరు వచ్చి ఇంకా బయట ఇంతకీ పెళ్ళికొడుకు ఎవరబ్బా అని బ్యానర్ వైపు చూడడంతో అక్కడ సంజు కనిపిస్తాడు. అది చూసి శృతి షాక్ అయిపోతుంది. రవి రవి ఒక్కసారి ఇటు చూడు, పెళ్లి కొడుకు ఈ సంజు ఏంటి అని అనగానే రవి కూడా షాక్ అవుతాడు. ఏం జరుగుతుంది శృతి, నా చెల్లెలకి ఈ వీడు వీడినిచ్చి పెళ్లి చేయడం ఏంటి అని ఆశ్చర్యపోయి ముందు వెళ్దాం పదా అంటూ పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్తూ ఉండగా అప్పుడే పోలీసులు బాలు చేతికి సంకెళ్ళు వేసి బయటికి తీసుకువెళ్తూ ఉంటారు. బాలుని చూసి రవి, పోలీసుల్ని ఏ మా అన్నయ్యని ఎందుకు అరెస్ట్ చేసి తీసుకువెళ్తున్నారు అని అనగానే, మీ అన్నయ్య ఏదో ఘనకార్యం చేయలేదు, పెళ్లి కొడుకుని కిడ్నాప్ చేసి పెళ్లిని ఆపాలని చూశాడు, అందుకే అరెస్టు చేసి లోపల వేద్దామని తీసుకువెళ్తున్నాం అని అనగానే ఇక రవి ఇలా అంటాడు, మా అన్నయ్య పెళ్లిని ఆపి తప్పు చేయలేదు, మంచే చేశాడు. వాడు నరరూప రాక్షసుడు, రక్తం తాగే పులి. అలాంటి వాడికి మా చెల్లెల్నిచ్చి పెళ్లి చేయడమా? అసలు వాడు మంచివాడు కాదు. వాడి మీద ఎన్ని కేసులున్నాయో ఒక్కసారి మీరు చూసు చూడండి అని అనగానే, అదేంటి అలా మాట్లాడుతున్నారు? ఓ మనిషి మీద నిందలు వేసేటప్పుడు వాటికి సాక్ష్యాధారాలు ఉండాలి అని అనగానే శృతి, సాక్ష్యాధారాలు నేనే, వాడు ఎలాంటి వాడు పూసగుచ్చినట్టు నేను చెబుతాను అని చెప్పి అంటుంది. ఇక పోలీసులు షాక్ అవుతారు. ఏంటి నువ్వు చెప్తావా? ఏంటి ఇంతకీ ఏం చెప్తావు అని అనగానే, వాడు అసలు మంచివాడు కాదు, వాడి జేబులో ఎప్పుడూ గన్నుంటుంది. నన్ను బలవంతంగా పెళ్లి చేసుకోవాలని చూస్తే వాడి భార్య నుంచి పారిపోయి రవిని పెళ్లి చేసుకున్నాను. వాడు అస్సలు మంచివాడు కాదు, వాడు ఒక తిరుగుబోతు. ఇప్పుడు కూడా నా మీద కోపంతో, నా మీద పగతో ఇంకా ఏదో సాధించాలని చెప్పి అదిగో ఆ అమాయకురాలిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. అది ప్రేమతో చేసుకున్న పెళ్లి కాదు, పగతో చేసుకున్న పెళ్లి అని చెప్పి ఇక అక్కడికి రాగానే అందరూ కూడా శృతి చెప్పిన మాటలు విని షాక్ అయిపోతారు. మౌనిక దగ్గరికి వచ్చి, మౌనిక అసలు నీకు బుద్ధుందా? నువ్వు చదువుకున్న అమ్మాయివే కదా, ఈ రోజుల్లో ఉన్న అమ్మాయివే కదా, కోరి కోరి ఇలాంటి వాడిని చేసుకుంటావా? వీడు అసలు మంచివాడు కాదు. తండ్రి కొడుకులు ఒళ్ళంతా విషం నింపుకొని ఉంటారు. అలాంటి వాళ్ళ నీడ మన చుట్టుపక్కల కూడా పడకూడదు. అలాంటి వాడితో నువ్వు జీవితం పంచుకోవాలనుకుంటున్నావా? కొంచెమైనా బుద్ధుందా నీకు అని ఇక మౌనికని అనడంతో సంజు నీలకంఠం ఇద్దరు కూడా శృతి మీదకు వస్తారు. శృతి మీదకి రావడంతో బాలు వాళ్ళని ఒక్క తోపు తోస్తాడు. ఏంటి నా కళ్ళ ముందే నా మరదల మీదకి వస్తారా, తనని కొట్టడానికి వస్తారా అని ఇద్దరినీ కొడతాడు. ఇక ఆ తర్వాత రవి పోలీసులతో వాళ్ళ గురించి మొత్తం అంతా చెప్పి, ఈ పెళ్ళి ఇక్కడ జరగదు, వాడు ఒక రౌడీ షీటర్, వాళ్ళు మోసం చేసి పెళ్లి చేసుకుంటున్నారు, నా చెల్లెలికి ఏమీ తెలియదు, తను ఒక అమాయకురాలు, ఈ పెళ్లి కూడా ఇష్టపూర్వకంగా జరిగింది కాదు, వాళ్ళు పగతో చేసుకుంటున్నారు అని రవి చెబుతాడు. ఇంకా అలా చెప్పగానే ఒక్కసారి సంజు చరిత్ర కూడా చూస్తారు. చూసి మీ మొన్న ఈ మధ్య ఒక అమ్మాయి మీద యాసిడ్ అటాక్ కూడా వీళ్ళు ఈ గ్యాంగ్ చేశారు అని అనగానే ఆ యాసిడ్ అటాక్ చేసింది కూడా వీళ్ళే అని తెలియడంతో మీనా అప్పుడు అంటుంది, నిజమేనండి నిజమే, బయట కొంతమందిని నేను చూశాను, వాళ్ళని ఎక్కడో చూశాను అని అనుకున్నాను, కానీ వాళ్ళు యాసిడ్ అటాక్ చేసిన వాళ్ళేనని ఇప్పుడు తెలుస్తుందండి. వీడైతే మంచివాడు కాదు, వీడు నరరూప రాక్షసుడే, అసలు వీడిని నమ్మటానికి లేదు అని ఇక మీనా కూడా చెప్పడంతో బాలు ఇలా అంటాడు, ఎప్పటికైనా నమ్మావా నాన్న?
వాడి గురించి నేను చెప్తే నువ్వు నమ్మలేదు. ఇప్పుడు శృతి చెప్పింది, ఇప్పుడు ఇప్పుడు కూడా నమ్మవా నువ్వు అని అనగానే, ఎందుకు నమ్మను, నమ్ముతాను. వీళ్ళు మనలో మనకే గొడవలు పెట్టాలని చూశారు, మన మధ్య దూరం పెంచాలని చూశారు. కావాలని రూమ్లో సీసీ కెమెరా పెట్టించి కిడ్నాప్ అవ్వే అయ్యే ప్లాన్ కూడా చేసి నిన్ను ఇరికించి నీ అడ్డు తొలగించుకున్న తర్వాత మౌనికను తనతో పాటు తీసుకువెళ్ళాలని చూశారు. ఇదంతా నాకు అర్థమైంది. ఇన్ని తెలిసాక కూడా తెలిసి తెలిసి ఇలాంటి వాడికిచ్చి ఎవ్వరూ పెళ్లి చేయరు అని సత్యం కూడా పెళ్లిని ఆపేసి మౌనికని తీసుకొని ఇంటికి వెళ్తారు. ఇక నీలకంఠాన్ని, నీలకంఠం కొడుకు సంజుని ఇద్దరిని కటకటాల వెనక్కి పంపిస్తారు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తరువాత తెలుసుకుందాం. Hi friends, welcome to my channel. Latest updates and